ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు రైతులకు ధర స్థిరీకరణ నిధి పక్కన పెడతామని చెప్పారు పెట్టలేదు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం అన్నారు పెట్టలేదు రైతులంతా అప్పుల పాలైపోయారు అయిపోయారు అయినా కనీసం మీరు డ్రిప్పుకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా ఏది పర్సనల్ అవుతుంది ఎట్లా పర్సనల్ అవుతుంది అదానితో మీరు చేసుకున్న డీలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని నేనేదో కనుక్కోలేదండి అమెరికాలో కనుక్కున్నారు అది మేము ఎత్తి చూపితే అది పర్సనల్ అవుతుందా గంగవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు పదహైదు ముప్పై సంవత్సరాలలో పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే మీరు మాత్రం అదానికి కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే ప్రాజెక్టుని షేర్ని మీరు ఆరు వందల రూపాయలకు కట్టబెట్టేశారు పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకో పదహైదు సంవత్సరాలకు ఆ ప్రాజెక్టు ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతిలోకి వచ్చేది అది మేము మాట్లాడితే పర్సనల్ అవుతుందా పోనీ ఏది పర్సనల్ అవుతుందో చెప్పండి వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడితే పర్సనల్ అవుతుందా వివేకానంద రెడ్డి గారు ప్రజల మనిషి కాదా ఎన్నిసార్లు ఎన్నికయ్యాడు మరి అలాంటి వాడు అంత గొప్ప నాయకుడు వివేకానంద రెడ్డి గారు ఈయనను హత్య చేయించారు అని సిబిఐఏ అవినాష్ రెడ్డిని ఛార్జ్ షీట్లో చేరిస్తే అలాంటి వాళ్ళని మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారని మేము అంటే అది పర్సనల్ అవుతుందా సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా నన్నే కాదు కదా ఎంతమంది మహిళలను మిగతా లీడర్ల భార్యలను కూడా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను కూడా మీరు అనలేదా మరి ఇది సోషల్ ఇష్యూ కాదా నా పర్సనల్ ఇష్యూ అవుతుందా ఎలా పర్సనల్ అవుతుందండి మొన్నెవరో నాకు ఒక మీ చూపిస్తా ఉన్నారు ఆ ఫోన్లో ఆ మీ చూస్తే ఒకరు జగన్మోహన్ లాగా మాట్లాడుతున్నారు మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని మా చిన్నాన నేను చంపుకుంటా నేను నరుక్కుంటా మీకేంటి నష్టం నా చెల్లి నేను ఎత్తిన పెట్టుకుంటా లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా మీకేంటి నష్టం నా తల్లి కోర్టు కీడుస్తా మీకేంటి నష్టం మా నాన్న సిబిఐ చార్జ్షీట్లు చేరుస్తా మీకేంటి నష్టం మా చిన్నాన మా చెల్లి మా అమ్మ మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నాడు జగన్ రెడ్డి క్యారెక్టర్ ఏమనాలి ఇది పర్సనలా మీది సిక్ మైండ్ సెట్ దట్స్ వాట్ ఇట్ ఇస్ వీళ్ళకి నేను చెప్పాల్సిందల్లా నేను పర్సనల్గా మాట్లాడటం లేదండి వాస్తవం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిబిలిటీని కోల్పోయారు విశ్వసనీయతను కోల్పోయారు దాన్ని మాత్రమే ఎత్తి చూపుతున్నాం నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలన్న సంగతి నాకు చాలా బాగా గుర్తుంది ప్రభుత్వ వైఫల్యాలను చంద్రబాబు గారి వైఫల్యాలను అలాగే అవసరమైతే ఇంతకు ముందు ప్రభుత్వ వైఫల్యాలను మాట్లాడాల్సిన అవసరం నాకుంది నా విధి నేను మాట్లాడతా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు నేను మాట్లాడాలి అది నా విధి ఇంకా దాన్ని మీరు పర్సనల్ అంటే నేను చేయగలిగింది ఏం లేదు దట్స్ యువర్ ప్రాబ్లం నాట్ మై మేము వితండవాదం చేయటం లేదు అదే చెప్తున్నా నేను సబ్జెక్ట్ ఉంది కాబట్టే మాట్లాడుతున్నాం అవినీతి చేసింది మీరు అక్రమాలు చేసింది మీరు మీ అవినీతిని బయట పెడుతున్నాం అంతే తప్పంతా మీరు చేసి దాని గురించి మాట్లాడినందుకే మా మీద అంత కోపమైతే ఇంకా ప్రజలకు మీ మీద ఎంత కోపం ఉండాలి అందుకే కదా మీకు పదకొండే ఇచ్చింది